నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ కళాశాల మైదానం నందు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గ కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. కబడ్డీ పోటీలు విజేతలకు ట్రోఫీలు, మెమోంటోస్, మెడల్స్ శ్రీమతి గునకల లక్ష్మీప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ అధినేత రోటేరియన్ గునకల ధనుంజయరావు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ కబడ్డీ పోటీలో విజేతలకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ గంగోడు నాగేశ్వరరావు మరియు సిఐ ఏవి రమణ చేతుల మీదుగా విజేతలకు శ్రీమతి గునకల లక్ష్మీప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ స్పాన్సర్ చేసిన మెడల్స్, బ్యాడ్జీలు, ట్రోఫీలు, మెమంటోస్ అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ ఏవి రమణ మాట్లాడుతూ ఇలాంటి గేమ్లకు మెడల్స్, బ్యాడ్జీలు, ట్రోఫీలు, మెమంటోస్ అందించిన శ్రీమతి గునకల లక్ష్మీ ప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ అధినేత రొటేరియన్ గునకల ధనుంజయరావు అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా వెంకటగిరి పట్టణంలో పరిసరాల్లో ఎన్నో సేవా కార్యక్రమంలో బాలసదనంలో చిన్నారులకు బట్టలు పంపిణీ, సంక్రాంతి సమయంలో మహిళలకు రంగోలీ నిర్వహించి మహిళలకు బహుమతులు ఇవ్వటం, స్కూల్ విద్యార్థులకు ప్యాడ్స్ పంపిణీ చేయటం, రకరకాల సేవలు శ్రీమతి గునకల లక్ష్మీ ప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ వారు చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పూలకొల్లు రాజేశ్వరరావు, వెంకటగిరి పట్టణ అధ్యక్షులు శ్రీరామదాసు గంగాధరం, శ్రీమతి గునకల లక్ష్మీ ప్రసన్న ట్రస్ట్ ట్రెజరర్ జయచంద్ర మరియు అడ్వకేట్ రాజారాం, పట్టణ ముఖ్య నాయకులు, పోలీస్ సిబ్బంది, అధికారులు, అనధికారులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
What are right point అండి. ఎన్ని పాయింట్లు? అలాగే ఎంపీపీ గారిని, అలాగే మన సార్ వెంకటగిరి ఎస్ఐ గారు సుబ్బారావు సార్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం సార్. సార్ ఇక్కడ అందరూ మెడల్స్ వేసుకోండి.
కింద అట్లా మోకాళ్ళ మీద కూర్చోండి. కింద మోకాళ్ళ మీద కూర్చోండి నాన్న. కింద అందరూ పెట్టండి.
జాగ్రత్తగా వన్ బై వన్ రండి.
అందరూ అటు ఇటు జరుపుకోండి. కొంచెం మోకాళ్ళ మీద కూర్చోండి.
కింద కూర్చోండి అమ్మా, మోకాళ్ళ మీద కూర్చోండి. అందరూ ఫోటో కవర్ అవుతారు.
నిదానంగా తొందరపడబాకండి, మోకాళ్ళ మీద కూర్చోండి.
అందరూ మెడల్స్ మెడలో వేసుకోండి.
కెప్టెన్ మాత్రం నిలబడండి అమ్మా. సర్టిఫికేట్స్ అందరూ తీసుకొని ఫ్రంట్ సైడ్.
అలాగే లక్ష్మీ ప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ వారు ట్రోఫీలు, మెమోంటోస్, మెడల్స్ కూడా అందజేసి ఉన్నారు. వారికి కూడా మా పోలీస్ శాఖ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.